నేను మొట్టమొదటిసారిగా ఇంతకుముందు చెప్పినట్టున్నాను, చెబుతూ ఉంటాను అది. మొట్ట మొట్టమొదటిసారిగా ప్రసంగం చేసినప్పుడు బలవంతంగా లేపారు. బలవంతంగా ఇంజనీరింగ్ చేశాను కదా అన్న, పెద్ద చదువు, మంచి ఉద్యోగము, బాగా తెలిసినోడు అన్నట్టుగా నిలబడితే అక్కడ లేచి నిలబడి అసలు మాటలే రావట్లే, మాటలే రావట్లే. నాకు మహాసిగ్గు, మహాసిగ్గు అసలు మాట్లాడడం అంటే. లేడీస్ అక్కడ వస్తుంటే ఆ కాలేజీలో ఇక్కడే తల వంచుకొని ఇటు వెళ్ళిపోయేవాడిని, ఇక్కడే తల వంచుకొని వెళ్ళిపోయేవాడిని. పెళ్లి చూపులో కూడా చూడలేదు ఆమె, ఇప్పటికి నవ్వుకుంటుంటుంది, తల ఎత్తుకొని చూడలేదని. నాకు మహాసిగ్గు. మాటలు మాట్లాడడానికి కూడా అసలు ఇబ్బంది. అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో ప్రసంగం ఇచ్చారు. చిన్న కోరుకొండని ఖమ్మం జిల్లా. అక్కడ ప్రసంగం ఇస్తే వద్దు వద్దంటే ఇచ్చారు. నిలబడితే ఒక్క మాట రావటం లేదు, ఒక మాట రావడం లేదు. ఏదో ఒక మాట చదివిచ్చాను, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఎవరో చెప్పిన ప్రసంగం గుర్తొచ్చి అది చెప్పాను. రెండు మాటలు చదివిచ్చేసి రెండు మాటలు చెప్పేసి మళ్ళీ సైలెంట్ అయిపోయాను, నిలబడిపోయాను నిలబడిపోయాను. మళ్ళీ అలాగే రెండు మాటలు చదివిచ్చేసి మొత్తము నేను మా నిలబడింది అక్కడ ఐదు నిమిషాలు, ఫైవ్ మినిట్స్ నిలబడ్డాను. మాట్లాడింది one and half minute, two minutes maximum, ఒకటిన్నర నిమిషము రెండు నిమిషాలు మాట్లాడేసి దేవుడి వాక్యాన్ని దీవించును గాక అన్నాను. దేవుడి వాక్యమును దీవించును గాక అన్నాను. ఆ తర్వాత టూ థౌజండ్లో టూ థౌజండ్లో అదే స్థలములో, హల్లెలూయా, అదే స్థలములో పరిశుద్ధాత్ముని యొక్క శక్తి పొందుకున్న తర్వాత, అభిషేకం పొందుకున్న తర్వాత దేవుని మహాకృపను బట్టి గంట గంటన్నర ప్రసంగం చేయడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతవరకేమో అంతవరకేమో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదవండి. అక్కడ గోక్కుంటూ ఇక్కడ గోక్కుంటూ, నా మీ హృదయాన్ని కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాస.
విశ్వసించువారు నాయందును.
ఇది ఇది టూ థౌజండ్లో వారు స్వరం విని అదే స్వరం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముని అభిషేకం ద్వారా స్వరం మారిందో వారందరూ అనుకున్నారు దేవుని అభిషేకం పొందుకున్నాడని. హల్లెలూయా, హల్లెలూయా. యెరూషలేమునందు మీరు నిలుచుండండి. మీరు మీరు పని కట్టుకొని వెళ్ళిపోవలసిన అవసరం లేదు, తొందరపడి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. పరిశుద్ధాత్ముని అభిషేకము మీ మీదికి వచ్చే వరకు మీరు శక్తిహీనమైనటువంటి స్థితిలోనే ఉంటారు. చేయాలని ఆశ ఉంటుంది, పరిచర్యలో పాలు పంపులు పొందాలని ఆశ ఉంటుంది, సాక్షిగా నిలబడాలని ఆశ ఉంటుంది, పరిశుద్ధంగా జీవించాలని ఆశ ఉంటుంది. ఇదిగో అతని లాగానే, ఆమె లాగానే, ఆ సేవకుని లాగానే, ఆ సేవకురాని లాగానే బ్రతకాలని ఆశ ఉంటుంది. కానీ మీరు బ్రతకలేరు. కారణం, మీరు పైనుండి అభిషేకము, ఆ శక్తిని పొందుకోలేరు కనుక.
ఈరోజు అనేకులు చచ్చిన స్థితిలో ఆత్మీయ జీవితంలో కనిపిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే వారు ఆశ ఉంది కానీ ఆ ఆశకు తగినటువంటి, ఆ ఆశను సఫలము చేసేటువంటి సాధనమైన పరిశుద్ధాత్మ అభిషేకము వారి మీద లేదు గనక. హల్లెలూయా. యవనస్తులే, యవనస్తుడే, ఇంకా ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఇంకా పెళ్లి చేసుకోలేదు, యవనస్తుడే, యవన ఇచ్చలు సంపూర్ణంగా ఉన్నటువంటి వ్యక్తే, యవనచ్చలు సంపూర్ణంగా బలంగా ఉన్నటువంటి వయస్సు వయస్సు ఆ యొక్క మందిరంలో ఎప్పుడైతే ఆ యొక్క ప్రసంగం విన్నాడో ప్రసంగం విన్నాడో అతని హృదయము తాకబడి తన హృదయాన్ని ప్రభువుకు సమర్పించాడు, Yahshua Messiyahకు సమర్పించి ఆ యొక్క పరిచర్యలో చాలా షార్ట్ టైంలో పరిచర్యలో అంటుకట్టబడి పరిచర్యలో బలంగా వాడబడుతూ ఉన్నాడు, పరిచర్యలో వాడబడుతూ ఉన్నాడు. అంతవరకు అంతవరకు ఆ చివర కూర్చొని ఆ నుంచి అటు వెళ్ళిపోయేవాడు. అవసరమైతే ముగింపు ప్రార్థన, అవసరమైతే ఆ ప్రసంగం అప్పుడు వెళ్దాంలే, లేదంటే కనుక ఆ పాటల వరకు ఉండి వెళ్ళిపోవడం, లేదంటే ఆరాధన వరకు ఉండి వెళ్ళిపోవడం, అటు ఇటు. ఎప్పుడైతే ఎప్పుడైతే పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం పొందుకున్నాడో ఆ పరిశుద్ధాత్ముని యొక్క శక్తి చేత నింపబడి తను ఊహించని కార్యములు చేస్తూ ఉన్నాడు, ఊహించని కార్యములు చేస్తున్నాడు. యవనస్తుడే, యవనస్తుడే, యవనేచ్ఛలు ఉన్నటువంటి వ్యక్తి. సంఘమంతా పరిశీలన చేశారు, పరిశీలన చేశారు. అబ్బాయి అక్కడ సర్వింగ్ చేయాలంటే, భోజనం పెట్టాలంటే భోజనం పెట్టాలంటే కొద్ది సాక్ష్యం కలిగిన బిడ్డలను సంఘంలో కొద్ది ఆ పనులు ఈ పనులు చేయడానికి సాక్ష్యం కలిగిన బిడ్డలను చూడండి అయ్యా అని అంటే, ఇదిగో అయ్యా ఆ స్టెఫెన్ ఉన్నాడే, యవనస్తుడు, యవనస్తుడు ఆ స్టెఫెను మొన్నటిదాకా ఆడు వస్తే వచ్చినట్టు లేకుంటే లేనట్టు, వస్తే వచ్చినట్టు లేకుంటే లేనట్టు, ఇప్పుడు చూసావా ముందే పరిగెత్తుకుంటూ వస్తాడు. పని అసలు మనం చెప్పకుండానే చేసుకుంటూ పోతాడండి, మనం చెప్పకుండానే చేసుకుంటూ పోతాడు. ప్రార్థన చేస్తున్నాడు కదా, అంతకుముందు ప్రార్థన చేయరంటే నాకొద్దు నాకొద్దు అని ఎన్నికి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు ప్రార్థన అనేసరికి వాడు ఆత్మచేత నింపబడి భలే ప్రార్థన చేస్తున్నాడు. బాబు అతన్ని తీసుకోండి, బాబు అతన్ని తీసుకోండి, అతన్ని పిలవండి. ఎవరు? సంఘమంతా కలిసి చెబుతూ ఉన్నారు, సంఘమంతా కలిసి చెబుతున్నారు, అతన్ని పిలవండి, ఆ అబ్బాయిని ఆడుకోండి, ఆ అబ్బాయి సాక్షిగా జీవిస్తూ ఉన్నాడు. సంఘమంతా సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, సంఘమంతా సాక్ష్యం ఇస్తున్నారు. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? అతను పరిశుద్ధాత్మ చేత నింపబడము ద్వారా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నింపబడము ద్వారా. అపొస్తలుల కార్యములు ఆరవ అధ్యాయం, అపొస్తలుల కార్యములు ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఏడవ వచనము.
దేవుని వాక్యము
సరే, ఐదవ ఐదవ వచనం.
ఈ మాట జన సమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫెను.
చాలు చాలు. విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన స్తెఫెను, నిండుకొనిన స్తెఫెను, విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన స్తెఫెను. ఇది నిండుగా ఉంది అనగలమండి? గ్లాస్ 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 చూడండి ఒకసారి, నిండుగా ఉందా? వాటర్ నిండుగా ఉందా? వాటర్ అయితే ఉంది, వాటర్ ఉంది ఇక్కడ. ఏం తాగొచ్చు కాదు.
తాగొచ్చు. వాటర్ ఉంది, వాటర్ ఉంది. ఈ వాటరు ఎక్కడి దాకా ఉంది? మీకు ఇది గ్లాస్ కాబట్టి కనిపించదు, ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఉంది. ఇది నిండుకొని ఉందండి అని చెప్పగలమా? నిండుకొని ఉందంటే వానికి ఆ వర్డ్, ఆ పదము రాదు అని అనుకుంటారు. అరే నిండుకొని ఎక్కడ ఉంది? అక్కడ అడుగును కనిపిస్తుంటే, అడుగును కనిపిస్తుంటే పిచ్చాడు, నిండుకొని ఎక్కడుంది అని అంటారు. ఎప్పుడంటావు నిండుకొని ఉన్నట్టు? ఉన్నది, నిండుకొని ఉన్నది. అక్కడ ఏమంట ఏమంట విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన చాలు స్టెఫెను, నిండుకొనిన వాడైన స్టెఫెను.
పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన స్తెఫెను
పరిశుద్ధాత్ముని కలిగి ఉండడం వేరు, పరిశుద్ధాత్ముని చేత నింపబడి పరిపూర్ణంగా ఆయన వాక్కునకు, ఆయన మాటకు, ఆయన ఆజ్ఞకు లోబడి జీవించేటువంటి జీవితం వేరు. నిండుకొని నిండుకొని ఈరోజు చచ్చిన స్థితిలో కనిపిస్తున్నారు ఎవరని అంటే అడుగున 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 పరిశుద్ధాత్ముని కలిగి ఉన్నాము అని జీవిస్తున్నటువంటి వారు, కలిగి ఉన్నామని జీవిస్తున్నటువంటి వారు, శక్తివంత శక్తివంతమైన కార్యములు చేస్తున్న వారు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ చేత నిండుకొనబడిన వారు, నిండుకొనిన వారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతారో, నిండుగా పరిశుద్ధాత్మునికి లోబడతారో, అప్పుడు జరిగేటువంటి పని ఏమి తెలుసా? సంఘమంతా చూసి, సంఘమంతా కలిసి చెబుతారు, అయ్యా ఆ స్టెఫెన్ వాడు, ఆ స్టెఫెన్ను తీసుకోండి ఈ పనికి, ఆ స్టెఫెన్ చూడండి, ఆ ఫిలిప్పును తీసుకోండి, ఆ యవనస్తులను తీసుకోండి బాబు. వారు పరిశుద్ధాత్మ చేత నిండుకొని ఉన్నారు. పరిశుద్ధాత్మ చేత నిండుకొని, పరిశుద్ధాత్మ చేత నిండుకొనినటువంటి యవ్వనస్తుడైనటువంటి ఈ యొక్క స్టెఫెను చేసినటువంటి పని ఏంటి తెలుసా అండి? పని ఏంటి తెలుసా? ఆశ కొద్దీ వాక్యం చెబుతూ ఉన్నాడు. వారికి కలిసినటువంటి ఏదో ప్రసంగాలు కాదు, వాక్యం చెబుతూ ఉన్నాడు, సాక్ష్యం పంచుకుంటున్నాడు. అరే ఒకప్పుడు నేను యవ్వనస్తులతో తిరగడమే అదే గ్రేట్ అనుకున్నాను, స్నేహితులతో కలిసి తిరగడమే గ్రేట్ అనుకున్నాను, వారితో ఆ బూతులు మాట్లాడుకుంటూ, వారితో ఆ యొక్క వీడియోలు చూసుకుంటూ, వారితో ఆ యొక్క ఫేస్బుక్లో అవి, ట్విట్టర్లో, లేకపోతే ఏంటది ఇన్స్టాగ్రామ్లో అవి చూసుకుంటూ అవి చూసుకుంటూ ఉండడమే గ్రేట్ అనుకున్నాను రా బాబు, అదే జీవితం అనుకున్నాను. స్టెఫెన్ అంటూ ఉన్నాడు, ఇక మీదట అది కాదు జీవితం, అది కాదు జీవితం. దేవుని వాక్యమును చదువుతాను, వాక్యంలోని మర్మములను నేను గమనిస్తాను. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కదా, పరిశుద్ధాత్ముడు వాక్యములోనికి తీసుకెళ్తూ ఉన్నాడు, వాక్యంలోని మర్మములను బోధిస్తూ ఉన్నాడు. వాక్యంలోని మర్మములను బోధిస్తూ ఉంటే ఆ మర్మములను తన హృదయంతరంగంలో నుంచి ప్రకటిస్తూ ఉంటే అక్కడ జరిగినటువంటి సంగతి ఏమిటి తెలుసా అండి? అంతవరకు అంతవరకు గొప్ప సేవకులుగా పిలువబడుచున్నటువంటి వారు, గొప్ప సేవకులుగా పిలువబడుచున్నటువంటి వారు, ప్రధాన యాజకులు, ఈ కాలంలో చెప్పాలంటే గొప్ప గొప్ప బిషప్ లాగా పిలువబడుచున్నటువంటి వారు, రెవరెండ్ లాగా పిలువబడుచున్నటువంటి వారు, ఇంకా గొప్ప సేవకులుగా పిలువబడుచున్నటువంటి వారు అక్కడ ఉండగా వారు చెబుతూ ఉంటే, ప్రసంగం చేస్తూ ఉంటే, వారు అతను వాక్యములోని మర్మములను ప్రకటిస్తూ ఉంటే, బోధిస్తూ ఉంటే వారందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఏంట్రా మీ వయసు ఎంత, నీ వయసు ఎంత, నీ మాటలేంటి, నీ ప్రసంగం ఏంటి, నీ వైరాగ్యం ఏంటి, నీ వైరాగ్యం ఏంటి? ఈ వయసుకు తగినటువంటి మాటలు కాదు ఇవి, వయసుకు తగినటువంటి ప్రసంగం కాదు ఇది, వయసుకు తగినటువంటి వైరాగ్యం కాదు ఇది. ఏ విధంగా వచ్చింది? ఆశ్చర్యపోయి చూశారట. ఆశ్చర్యపోయి చూసి అతన్ని అలాగ చూస్తూ ఉంటే, అలాగ చూస్తూ ఉంటే అతని ముఖంలోనంట, ఒక ముఖంలో దేవదూతల తేజస్సు కనిపిస్తూ ఉంది. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. మాట్లాడుచున్నటువంటి మాటలు, పగపరిచినటువంటి జ్ఞానము, చెప్పినటువంటి ఆ యొక్క ప్రసంగము, చెప్పినటువంటి సత్యములకు, సర్వసత్యములకు వారు ఎదిరించలేకపోయారంట, వాదించలేకపోయారంట. మారు మాట చెప్పలేనటువంటి ఆ యొక్క స్థితిలో తన ప్రసంగము, తన యొక్క మాటలు ఉన్నాయి. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ చేత నింపబడినందున, పరిశుద్ధాత్మ చేత నింపబడినందున. ఆరవ అధ్యాయం, అదే ఆరవ అధ్యాయము పదకొ పదో పదో వచనం, పదో వచనం. అతడు అతన్ని ప్రేరేపించిన ఆత్మ అనే దగ్గర పరిశుద్ధాత్మని రాసుకొని, అతన్ని ప్రేరేపించిన పరిశుద్ధాత్మను వారు ఎదిరింపలేకపోయిరి, వారు ఎదిరింపలేకపోయిరి. హల్లెలూయా, హల్లెలూయా. వారు ఎదిరించలేనటువంటి ప్రసంగము యవ్వనస్తుడు, చిన్న ప్రాయములో ఉన్నటువంటి యవ్వనస్తుడు చేయగలుగుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ చేత నింపబడము ద్వారా, పరిశుద్ధాత్మ చేత నింపబడము ద్వారా. తైలాభిషేకమా, మెస్సయ్య అభిషేకమా, నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. తైలాభిషేకమా, మెస్సయ్య అభిషేకమా, తైలాభిషేకమా, మెస్సయ్య అభిషేకమా, నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. తైలాభిషేకమా, మెస్సయ్య అభిషేకమా, తైలాభిషేకమా, మెస్సయ్య అభిషేకమా.